Om Shri Sairam. మన భారతదేశం యోగ భూమి. ఇక్కడ భగవంతుని గురించి తెలుసుకుంటూ భగవంతుని చేరుకోవడానికి జీవించే విధి విధానాలతో ఉన్న భూమి. అందుకే దీనికి యోగ భూమి అని పేరు వచ్చింది. అలాగే ఎంతోమంది యోగులు జన్మించారు. మహాత్ములు, సత్పురుషులు, గురువులు, మునులు, ఋషులు, అవధూతలు, పరమహంసలు, సాక్షాత్తు పరమాత్మ ఈ భూమి మీద జన్మించాడు. మరి అటువంటి భూమిలో పుట్టిన మనకు ఈనాడు ఆ ముక్తి మార్గం గోచరిస్తుందా? ఆ ముక్తి మార్గం వైపు అడుగులు వేయటానికి కావలసిన వాతావరణం ఉందా? లేకపోతే ఆ వాతావరణాన్ని మనమైనా సంకల్ప బలంతో కల్పించుకొని ఆ వైపు అడుగు వేసే ప్రయత్నం చేస్తున్నామంటే లేదని చెప్పాలి. ఎందుకంటే ఇది కలికాలం కదా, చుట్టూ కలిమాయ విజృంభిస్తుంది, విజృంభించింది. ఎప్పుడు చెప్పినట్టుగానే పాశ్చాత్య సంస్కృతి వల్ల చుట్టూ భోగాలు, ఇంద్రియ సుఖాలకు కావలసిన అనేకమైనటువంటి లెక్కలేనన్ని ఏమంటారు అనుభవించే విషయాలు. ఇంద్రియాలు అసలే బయటికి పరిగెత్తి బయట ఉన్న వాటిని చూసి అవి కావాలి కావాలి అనే లక్షణాలు కలిగినవి ఇంద్రియాలు. ఆ కాలంలో అవి బయటికి వెళ్ళినా ఏమీ కనిపించేవి కాదు, ఏమీ ఉండేవి కాదు. వస్తు ప్రపంచం లేదు, అనుభవించడానికి ఇప్పుడు ఉన్నట్టు ఏమీ లేవు. చక్కటి ప్రకృతి, పచ్చని పంట పొలాలు, నిర్మలమైన మనుషులు. కాబట్టి ఇంతకంటే ఏం కావాలి? ప్రకృతి తీసుకొని పరమాత్మ. ఎటు చూసినా ప్రకృతి ఉండేది. ఆ ప్రకృతి ద్వారా మనుషుల యొక్క మనస్సులు పవిత్రంగా ఉండేవి. ఇప్పుడు ఎటు చూసినా మనం సృష్టించిన వస్తు ప్రపంచం ఉంది. మన సుఖాల కోసం మనమే వాటిని సృష్టించి వాటికి మనమే ఆకర్షితులై వాటి వెనకాల పరిగెడుతున్నాం. మనమే సృష్టిస్తున్నాం, మనమే ఆకర్షితులవుతున్నాం, మనమే పరిగెడుతున్నాం, వాటితోటి జీవిస్తున్నాం. కాబట్టి మన చుట్టూ ఈ మాయా ప్రపంచాన్ని మనమే సృష్టించుకొని పరమాత్మకు దూరం అయిపోయాం. ముక్తి దేనివల్ల లభిస్తుంది అంటే భక్తి వల్ల లభిస్తుంది. భక్తి దేని వల్ల లభిస్తుంది అంటే జ్ఞానం వల్ల లభిస్తుంది. జ్ఞానం దేని వల్ల లభిస్తుంది అంటే శ్రద్ధ వల్ల లభిస్తుంది. శ్రద్ధ వలన జ్ఞానం, జ్ఞానం వలన మధ్యలో ఒకటి మర్చిపోయాను, వైరాగ్యం. జ్ఞానం అంటే ఏంటి? ఈ ప్రపంచమంతా ఏమిటి, ఇదంతా నిజమా? ఇప్పుడున్నది మరుక్షణంలో ఉండట్లేదు, ఇప్పుడున్న భావాలు మరుక్షణంలో ఉండట్లేదు, మారిపోతున్నాయి. మనుషులు మారిపోతున్నాం, ప్రపంచం మారిపోతుంది, ప్రకృతి మారిపోతుంది, వస్తువులు మారిపోతున్నాయి, అన్నీ పుడుతున్నాయి, పెరుగుతున్నాయి, నశిస్తున్నాయి. భావాలు కానీ, వస్తువులు కానీ, ప్రకృతి కానీ. మరి ఇటు ఇటువంటి వాటి వెనకాల పరిగెట్టి నేను ఎప్పుడు శాంతిని పొందుతాను? జీవితం అంతా ఇంతేనా? గానిగెద్దులాగా పరిగెత్తి పరిగెత్తి సంపాదించి వాటితో అనుభవించి, పరిగెత్తి పరిగెత్తి సంపాదించి వాటితో అనుభవించి, పరిగెడితే కానీ అనుభవించలేవు, ఊరికేమి రావట్లేదు. మరి పరిగెత్తడం వల్ల నువ్వు ఎంత అలసిపోతున్నావు, ఎంత కష్టపడుతున్నావు, అది ఆలోచించు. అనుభవించేది మాత్రమే అను చూస్తాడు. కాబట్టి ఇలాంటి మాయా ప్రపంచంలో వైరాగ్యం వచ్చే అవకాశం లేదు. వైరాగ్యం అనేది ఆధ్యాత్మికానికి, భక్తికి పునాది. వైరాగ్యం దేనివల్ల వస్తుంది? ఇంత ఇంతకుముందు చెప్పిన విచారణ వల్ల, సత్యాసత్య విచారణ వల్ల ఈ ప్రపంచమంతా మాయా, దాని వెనకాల పరిగెడితే అలసిపోయి చివరికి నశించడం తప్ప ఏముండదు అని తెలుసుకుంటే ఈ ప్రపంచ విషయవాసన వైపు ఎక్కువగా పరిగెత్తకుండా జీవించడానికి కావలసినవి మాత్రమే చేస్తూ మిగతా సమయాన్ని జపతప ధ్యానాలు, భగవంతుని సంకీర్తనలు, పూజా విధానాలు, ఇలాంటి ఆచరణలు చేస్తూ ఆత్మశాంతిని పొందవచ్చు, మోక్షాన్ని పొందవచ్చు. కాబట్టి ముందు జ్ఞానాన్ని సంపాదించుకొని విచారించి ఆ విచారణలో నుంచి ఈ ప్రపంచ విషయ సుఖాల మీద విరక్తి పుడితే అదే వైరాగ్యం. ఆ వైరాగ్యం ద్వారా నిజమైన భక్తి వస్తుంది, ఆ భక్తి ద్వారా ముక్తి వస్తుంది. సచ్చరిత్రలో ఈ వైరాగ్యానికి సంబంధించిన ఒక సంఘటన ఏమిటంటే, ఆ బాబాగారు గోధుమలు విసిరినటువంటి సంఘటన సందర్భంలో ప్రతినారావు గారి గ్రంథంలో రాయబడింది. కబీర్ దాసు గారు ఎవరో ఒక స్త్రీ గోధుమలు విసురుతూ ఉంటే చూసి, అయ్యయ్యో సంసారంలో నేను కూడా ఇలాగే విసరపడతానేమో కదా అని విలపించాడట. అంతే కదా, మనందరం విసరపడుతున్నాం సంసారంలో, మనకు అర్థం కావట్లా.
రోజు ఆ విషయం చెప్తూనే ఉన్నాం. అబ్బా ఎండలు, అబ్బా వానలు, అబ్బా అది, అబ్బా ఇది, పనులు చేయలేకపోతున్నాం, ఆటోలు ఎక్కలేకపోతున్నాం, బస్సులు ఎక్కలేకపోతున్నాం, ప్రయాణాలు చేయలేకపోతున్నాం, ఈ వంట చేయలేకపోతున్నాం, లేకపోతే ఇవన్నీ పనులే కదా. పనులు చేస్తేనే కదా జీవితం. ఆ పనులు చేస్తూ చేయలేకపోతున్నాం చేయలేకపోతున్నాం అంటున్నాం, కానీ అవి మాత్రం వదిలిపెట్టాం. ఆ రకమైన జీవన విధానాన్ని వదిలిపెట్టాం. మరి కబీర్ గారికి చిన్నపిల్లవాడు ఉన్నప్పుడే చూసిన వెంటనే వైరాగ్యం వచ్చింది ఒక్క సంఘటన ద్వారానే. రోజు మనం బాధపడుతూ ఉన్నా మనకు మాత్రం వైరాగ్యం రావట్లేదు. మన కళ్ళ ముందే మన తాతలు తండ్రులు చచ్చిపోతున్నారు, బంధుమిత్రులు చచ్చిపోతున్నారు, యాక్సిడెంట్లతో చచ్చిపోతున్నారు, గుండెలాగి చచ్చిపోతున్నారు, అకస్మాత్తుగా చచ్చిపోతున్నారు, సంపాదించుకున్నది ఉన్నది అనుభవించుదాం అనుకోగానే చచ్చిపోతున్నారు. దానికి ఏ విధమైనటువంటి సమయం లేదు, సమయ పాలన లేదు. ఈ వెళ్ళిపోయే జీవితంలో ఏంటి ఈ గోళని వైరాగ్యం వస్తుందా రావట్లా? వైరాగ్యం రావాలా సాయిరాం?